పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యం. టార్గెట్ ఫోర్ హండ్రెడ్ సీట్స్. ప్రధానిగా మోదీ హ్యాట్రిక్. ఎస్, ఎన్నికల వేళ బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులేస్తోంది. ప్రతి చిన్న అంశాన్ని అనుకూలంగా మలుచుకుంటోంది. తెలంగాణలో కూడా బీజేపీ గేర్ మారుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల కైవసమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. ఒకవైపు ఎంపీ క్యాంపెయిన్ క్యాండిడేట్ల కసరత్తు చేస్తూనే మరోవైపు బలం పెంచుకునేందుకు ప్రయత్నిస్తోంది. అందుకు తగ్గట్టుగానే తెలంగాణ బీజేపీలోకి వలసల పర్వం కొనసాగుతూ ఉండడం ఆసక్తిగా మారుతోంది.
లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించి మూడోసారి అధికారం చేపట్టాలని మోదీ సర్కార్ భావిస్తోంది. దానిలో భాగంగా టార్గెట్ ఫోర్ హండ్రెడ్ సీట్స్ లక్ష్యంగా పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతోంది. తెలంగాణలో కూడా మెజార్టీ లోక్సభ స్థానాల్లో విజయం సాధించే దిశగా కృషి చేస్తోంది. ఈ క్రమంలోనే పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణ బీజేపీలో కొత్త జోష్ నెలకొంది. వివిధ పార్టీలకు చెందిన పలువురు సీనియర్ నేతలు ఒక్కొక్కరుగా కమలం పార్టీ గూటికి చేరుతుండటంతో బీజేపీ గ్రాఫ్ రోజురోజుకి పెరిగిపోతోంది. ఈ క్రమంలో తాజాగా తెలంగాణలో ఐదు జిల్లాలకు చెందిన పలువురు బీఆర్ఎస్, కాంగ్రెస్ సీనియర్ నేతలు ఢిల్లీ వేదికగా బీజేపీలో చేరడం ఆసక్తిగా మారింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మహబూబాబాద్, ఆదిలాబాద్ మాజీ ఎంపీలు సీతారాం నాయక్, గోడం నగేష్, హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి, కొత్తగూడెం మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు, పెద్దపల్లి జిల్లా నుంచి గోమాస శ్రీనివాస్ బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ సమక్షంలో నలుగురు నేతలు బీజేపీలో చేరారు. సందర్భంగా వారికి బీజేపీ కండువాల్ని కప్పి పార్టీలోకి ఆహ్వానించారు పార్టీ పెద్దలు. కార్యక్రమంలో తెలంగాణ బీజేపీ సీనియర్ నేతలు లక్ష్మణ్, ఏలేటి మహేశ్వర్ రెడ్డి, పొంగులేటి సుధాకర్ రెడ్డితో పాటు పలువురు ముఖ్యులు పాల్గొన్నారు. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ నేతలు బీజేపీలో చేరగా ఇప్పుడు మరికొంతమంది జాయిన్ కావడం ఆ పార్టీ శ్రేణుల్లో కొత్త జోష్ నింపుతోంది. తెలంగాణలో కూడా బీజేపీ పాగా వేయబోతోంది అనే దానికి ఈ చేరికలే నిదర్శనమంటున్నారు బీజేపీ సీనియర్ నేత ఎంపీ లక్ష్మణ్. దక్షిణాదిలో కూడా గతంలో కంటే ఎంపీ స్థానాల్ని గెలవబోతున్నామంటున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ క్రమేణా ఖాళీ అవుతుంటే అటు దేశంలో కాంగ్రెస్ ఖతమవుతుందని చెప్పారు లక్ష్మణ్.
తెలంగాణలో ఖచ్చితంగా బీజేపీ పాగా వేయబోతున్న దానికి ఇది ఒక తార్కాణం. దక్షిణాదిలో కూడా గతంలో కంటే పెద్ద సంఖ్యలో పార్లమెంట్లు సాధించబోతున్నాం. బీఆర్ఎస్ క్రమేణా ఇది ఖాళీ అవుతున్నది, కాంగ్రెస్ ఖతం కాబోతున్నది. ఒకటి వెలిగే పార్టీ బీజేపీ మాత్రమే.
మొత్తంగా అయితే తెలంగాణలో బీఆర్ఎస్తో పాటు పలు పార్టీల నేతలంతా బీజేపీ బాట పడుతున్నారు. ఆయా చేరికలు తెలంగాణ బీజేపీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయి. రానున్న రోజుల్లో బీజేపీలోకి మరిన్ని చేరికలుంటాయంటున్నారు బీజేపీ నేతలు. కొత్త చేరికలతో పాత క్యాడర్ లీడర్లు భయపడాల్సిన పని లేదని, పార్టీ అందరికీ న్యాయం చేస్తుందని భరోసా ఇస్తున్నారు బీజేపీ సీనియర్ నేతలు.